నంద్యాలకు ఎగువ ప్రాంతంలో ఉన్న నల్లమలలో భారీ వర్షం కురవడంతో పాలేరు వాగు పొంగిపొర్లింది. పాలేరు వరద నీరు చాము కాలువలో కలవడంతో నంద్యాలలోని ఎస్బీఐ కాలనీ, సాయిబాబా నగర్, విశ్వనగర్, దేవనగర్, శ్యామ్ నగర్ కు సంబంధించిన లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రజలను అప్రమత్తం చేసి అధికార యంత్రం ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి N M D Firoz, assistant municipal commissioner Venkatadasu, Nandyal tahsildar Srinivasulu ముంపు ప్రాంతాలకు వెళ్లి పరిశీలించారు. ఇళ్లలోకి వరద నీరు చేరుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. తెలుగుదేశం పార్టీ ఇరవై ఆరవ వార్డు నాయకులు భాస్కర్ వరద ప్రాంతాలు పర్యటించి బాధితులను పరామర్శించి వాళ్లకు కావాల్సిన భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది.
నా ఫిరోజ్ అన్న, ఫిరోజ్ అన్న.
నుంచి కురుస్తున్న భారీ వర్షాల వలన వర్షపు నీరు ఎక్కువగా ప్రవహించడం వలన మన శ్యామ్ కాలువకు పాలేరు వాగు మరియు మద్దిలేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మనకు పాలేరు వాగు వచ్చేసి మన శ్యామ్ కాలువకు అనుసంధానమై ఉన్నది. దాంట్లో భాగంగా మన శ్యామ్ కాలువ నీళ్లు నీళ్లు విపరీతంగా వచ్చి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయుటకు మన తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్య మన జిల్లా ప్రధాన కార్యదర్శి అయిన ఫిరోజ్ గారు మరియు నేను, అసిస్టెంట్ కమిషనర్ గారు మరియు మా పరివార సిబ్బంది అందరం కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరినీ, లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనకు ఎక్కడైతే వాటర్ ఫ్లోయింగ్ జరుగుతూ ఉందో, వాటర్ లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే వచ్చినాయో అక్కడంతా కూడా పర్యటించి ప్రజలను అప్రమత్తం చేయడం కూడా మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్లకు పునరావాసం ఏర్పాటు చేయడం కూడా సిద్ధంగా ఉన్నాము.
నమస్కారం. నంద్యాల పట్టణంకి సంబంధించి గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, పై స్థాయి నుంచి కురిసిన వర్షాల మూలంగా వచ్చినటువంటి వరద వాటర్ అంతా కూడా లోతట్టు ప్రాంతాలని జలమయం చేస్తున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. దానిలో భాగంగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ గారు దీని మీద నిన్న సాయంత్రం నుంచే మా అధికారులందరూ కూడా అప్రమత్తం చేశారు. దానిలో భాగంగా రెవెన్యూ సంబంధించి తహసీల్దార్ అయితేమి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి నేనైతేమి, తర్వాత ఇతర మా సిబ్బంది అందరూ కూడా యంత్రాంగం అంతా కూడా సిద్ధం చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా పూర్తిగా తెలియజేస్తున్నాం. ఎవరైతే ప్రమాదక హెచ్చరికలు ఉన్నాయో వారందరూ కూడా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలి. ఈ లోతు ప్రాంత ప్రాంతాలకు ఏదైనా సరే ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత మాపై ఉంది. కాబట్టి మేము సీరియస్ గానే ఫోకస్డ్ గానే ఈ టౌన్ అంతా కూడా నాలుగు ప్రాంతాలు కూడా సందర్శిస్తున్నాం. మన ప్రజాప్రతినిధులైనటువంటి అందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి పత్రికా విలేకరు ఈ విషయాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా తీసుకువెళ్లి మన నంద్యాల పట్టణంలో ఎవరికి కూడా ఈ వరద వల్ల ఇబ్బంది జరగలేదు అనేటువంటి మనస్ఫూర్తితో చేసేటువంటి కార్యానికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున పునరావాస అయితేమి, మున్సిపల్ డిపార్ట్మెంట్ మేము చేసే సాయం పునరావాస అయితేమి సాయంత్రం నుంచి కూడా ప్లాన్ చేసుకొని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి.
లాస్ట్ టూ డేస్ నుంచి మనం చూస్తున్నాం, ఆ, నంద్యాలలో కుందు నది దగ్గర నుంచి ఫుల్ ఎట్లా అక్కడి నుంచి మహానంది నుంచి నీళ్లు వచ్చి వస్తూ మన నంద్యాల ప్రాంతంలో వస్తుంది. నేను ఆల్రెడీ అంటే టూ డేస్ నుంచి నేను చెప్ చూస్తున్నాను. మన రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే ఏ ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది, ఎక్కడన్నా మేము ఫోన్ చేస్తే ఇమీడియట్ రియాక్ట్ అవుతున్నారు. మన వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ కౌన్సిలర్స్ కానీ మేమంతా వాళ్ళు అక్కడనే వార్డులో ఉండాలి. ఎవరికైనా ఈ చిన్న సమస్య వస్తే కూడా, లేకపోతే పిల్లలు ఆ, ఆడుకుంటున్నారు, వాళ్ళకు కూడా నే- మేము తీసి సేఫ్ సైడ్ పెట్టాలని, ఏమన్నా వాళ్ళకు ఫుడ్ సప్లై కావాలంటే కూడా వాళ్ళకి ఫుడ్ సప్లై చేయమని చెప్తున్నాను. అట్లానే ఏ- ఏమంటే ఏమన్నా ఇబ్బంది ఉంటే కూడా, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం వెనకాల కూడా ముప్పై ఇల్లు ఉన్నాయి. ఆ థర్టీ హౌసెస్ కూడా మేము ఇమీడియట్ ఖాళీ చేపించినాం. దాని తర్వాత మన మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ మన ఇక్కడ స్టేట్ బ్యాంక్ కాలనీ దగ్గర మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు. ఎక్కడ నీళ్ళ పైన రాకుండా చూస్తున్నారు. ఖచ్చితంగా ఏ- ఈ టూ త్రీ డేస్ మనం ఖచ్చితంగా మీడియా వాళ్ళకి కూడా ఒకటే హెచ్చ- చెప్తున్నాను, మీరందరూ కూడా అందరికీ హెచ్చరిక చేయాలా, ఎవరు నీళ్ళ దగ్గర వెళ్ళకూడదు. పిల్ల మెయిన్ పిల్లలే, ఎందుకంటే మేము చూస్తున్నాం ఆ, కాలనీలో పిల్లలంతా నీళ్ళ దగ్గర వెళ్తున్నారు. ఎ- వెళ్ళకండి, చాలా అదంటే చాలా ఏమంటే మీకు డేంజరస్ అది. దానికోసం మేము వా- పెద్దోళ్ళకి కానీ మన వార్డ్ ఇన్ఛార్జెస్ కానీ అందరికీ రెడీ ఉండాలా. మీరు ఏదన్నా ప్రాబ్లం వస్తే మీరు అక్కడనే ఉండి వార్డులోనే ఉండి మీరు అది స- ఏమన్నా ఉండాలి కానీ ఇమీడియట్ మున్సిపాలిటీ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే మాకు ఆ, చెప్తే మేము దాని మీద రియాక్ట్ అవుతున్నాం. Thank you అండి.
ఇర- ఇరవై ఆరో వార్డు నందు ఈరోజు చాంకల గట్టు మీద ఉన్నటువంటి ఇళ్లకు వరద రావడం వలన యాభై కుటుంబాలకు భోజనాలు అరేంజ్ చేసినాము. అది ఫిరోజన్నకు నేను ఎప్పటికే తెలియపరచడం అయినది. ఆయన ఎప్పటికే స్పందించి ఎంఆర్ఓ వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి మా ద్వారా భోజనాలు అరేంజ్ చేసి చేయడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.